మనుషులు. దానివల్ల ఏంటంటే కూలోళ్ళు వీళ్ళు అనేది లేకుండా పోయిందనమాట.
అందరూ నాన్నలే నాకు. నీకు పెద్ద చిన్న లేదా?
మీరు ఎవరని చెప్పండి నాకు. పెద్ద చిన్న అంటే నాకు ఎట్ట తెలుస్తుంది? నేను పెద్దదాన్ని అయింటే మీరు ఆంటీని పిలిచండి, లేదు అంటే అమ్మ అని పిలిచండి, లేదంటే చెల్లి అని పిలిచండి. అప్పుడు మాకు అర్థమవుతుంది. మీరు మీ ముఖం నాకు తెలీదు, నేను చూడలేను. నా ముఖం అయితే మీరు చూస్తున్నారు కదా. నేను మీకంటే చిన్నదాన్ని అయితే చెల్లి అని పిలిచండి, లేదు అంటే నాకంటే మీరు చిన్నోళ్ళు కంటే అమ్మ అని పిలిచండి, ఆంటీని పిలిచండి. దాన్ని బట్టి నేను ఆలోచిస్తాను. మర్యాదగా అవుతే నాన్న అని పిలుస్తుంటాను. అది ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ అని. నువ్వు నేను యవే రావే అంటే బాగుండదు కదా, నాన్న అని పిలుస్తుంటాను. కాబట్టి మీరు మీకంటే చిన్నదాన్ని అవుతే చెల్లిని పిలిచండి.
మర్యాద అనేది ఉంటుంది కదా.
అందుకే నన్ను అందుకేనండి నేను మరి.
అందుకే మర్యాద